Hi friends, welcome to my channel. బాగి ఆరుకి వాయినం ఇవ్వడానికి అంతా వెతుక్కుంటూ లాన్లోకి రాగానే అక్కడ ఆరు కనబడుతుంది బాగీకి. ఇక బాగి ఆరుని చూసి ఇలా అంటూ ఉంటుంది, అమ్మయ్యా ఇక్కడే ఉన్నారా అక్క, మీకోసం మొత్తం వెతుకుతున్నాను, వాయినం ఇవ్వడానికి మీకోసం వెతుకుతూనే ఉన్నానక్క అని అంటూ ఉంటుంది బాగి. అవును అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది ఆరు. ఇక మీకు వాయినం తీసుకొచ్చానక్క అని అంటూ ఆరు నుదుటన బొట్టు పెడుతుంది బాగి. ఇక బాగీకి కూడా ఆరు కుంకుమ బొట్టు పెడుతుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కుంకుమ బొట్టు పెట్టుకుంటుండగా గుప్తా గారు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. బాగి రెండు చేతులతో వాయినమిస్తూ ఇస్తినమ్మా వాయినం అని బాగి అంటుంటే పుచ్చుకుంటేనమ్మా వాయినం అని ఆరు అంటూ ఉంటుంది. అలా వాళ్ళు 3 సార్లు అనుకున్న తర్వాత ఆరు కొంగులో బాగి మంగళగౌరి వ్రతానికి సంబంధించిన ముత్తైదువ వాయినాన్ని పెడుతుంది. ఆరు నవ్వుకుంటూ సంతోషంగా ఆ వాయినాన్ని స్వీకరిస్తుంది. ఇక పైనుండి మనోహరి బాగి ఆరుతో మాట్లాడడం చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాగి ఆరుకిచ్చిన వాయినం గాలిలో తేలుతూ ఉండడం చూసిన మను షాక్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత బాగి ఆరు చేతిలో అక్షంతలు పెట్టి ఆరు కాళ్ళకి దండం పెడుతూ ఉండగా ఆరు అక్షంతలని బాగి పైన వేస్తూ ఉంటుంది. అలా గాలిలో వాయినం ఎగరడం, గాలి నుండి అక్షంతలు బాగి తల మీద పడడం చూసిన మను చాలా షాక్ అవుతూ అలాగే అక్కడున్న స్తంభానికి కింద పడిపోతూ సపోర్ట్ తీసుకొని నిలబడుతుంది మను. ఈ విషయాన్ని మను ఇంట్లో వాళ్ళకి చెప్తుందా? బాగి ఆరు ఆత్మ అని ఎలా తెలుసుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.